తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా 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 పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి, పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి. నీవు మహారాజులతో పుట్టువు అమ్మ, నీవు మహారాజులతో పుట్టువు అమ్మ. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా.
పుణ్యమంత చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం. పుణ్యమెంత చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం. అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట, అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట. వేపదరువులన్నీ దుష్ట జనుల దుమ్ము దులుపునంట. వేపదరువు కాదది పైడి మాంబ సన్నిధానమంట. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబ మాంబ. తల్లి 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 పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబ మాంబ. భక్తుల ఆశా దీపం పైడి తల్లి క్షేత్రం, వేదన పొందిన జీవులను దరి చేర్చుకొనును పైడి మాంబ.
శ్రీ పైడితల్లి అమ్మవారు మా పూజారి వెంకట్రావు గారికి సాక్షాత్కరించి ఇక్కడ గంట్యాడ మండలంలోని కొండతామరపల్లి గ్రామంలో చల్లా అప్పలనాయుడు గారి కళ్ళంలో సిరిమాను ఉన్నదని సాక్షాత్కరించినట్లు, అదేవిధంగా ఇరుసుమాను స లో లోకం సత్యం లోకవరపు సత్యం గారి కళ్ళంలో ఉన్నట్లుగా సాక్షాత్కరించినట్టు వారు నిన్న సాయంత్రం చెప్పడంతో ఈరోజు ఉదయం ముహూర్తం పెట్టుకొని ఇప్పుడు తొమ్మిది పదిహేను గంటలకు చెట్టుకు పూజలు చేసి అమ్మవారికి పూజలు చేసి పసుపు కుంకాలని సమర్పించడం జరిగింది.
లోకవర లోకవారి సత్యం.
మరి ఇరవై నాలుగో తేదీన ఉదయం ఎనిమిది ముప్పై నిమిషంలకు ఆ సిరిమాను చెట్టుని ఇక్కడ నుంచి పూజలతోటి తరలించడానికి గాను ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. తదుపరి తదుపరి పూజారి వారి దానికి ఆ సిరిమానుకి చేయవలసిన అన్ని పూజలు కూడా చేసి ఉత్సవానికి సిద్ధం చేయడం జరుగుతుంది.
ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర అనేది అక్టోబర్ ఆరో తారీఖుని ఏడవ తారీఖుని జరుగుతుంది. ఈ అక్టోబర్ ఏడవ తారీఖుని జరగబోయే సిరిమానుకి కావాల్సిన వృక్షం చింత చెట్టు. ప్రతి సంవత్సరం కూడా మీ రాట వేయడం జరిగింది. పన్నెండవ తారీఖుని ఆ రోజే దీక్ష చేయడం, తర్వాత అమ్మవారు స్వప్నంలో ఆవిడ లభ్యమయ్యి ఇక్కడ కొండ తామరపల్లి గ్రామంలో చల్ల అప్పలనాయుడు వారి కలంలోని ఈ సంవత్సరం సాత్కరించింది. అలాగే ఇరుసుమాను కూడా లోకవరపు సత్యం గారు వారి యొక్క కలంలోని లభ్యమైంది. వారు కూడా నిన్ననే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మా చెట్టు కోరింది, మీ యొక్క అనుమతి కావాలంటే వెంటనే వారు ఏం చేశారంటే, మీరు మేము అంగీకరించాము, మీరు పూజలు చేసుకోమని తర్వాత తీసుకుని వెళ్ళమని వాళ్ళు అంగీకరించారు. వెంటనే మా ఈఓ గారి కార్య కార్యాలయంకి వెళ్ళి మా ఈఓ గారు సురేష్ గారి ఆధ్వర్యంలో మా చైర్మన్ గారు అశోక్ గజరాజు గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారికి, అతిథి విజయలక్ష్మి గారికి, ఇక్కడున్న స్థానిక మినిస్టర్ గారు మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి కూడా తెలియజేయడం తర్వాత అయిన తర్వాత మా ఈదిలో కొంతమంది తెలియని తర్వాత అఫీషియల్గా మన ప్రెస్ వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇరవై నాలుగో తారీఖుని ఇరవై నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా కార్యక్రమం అవుతుంది. ఈ ఊర్లో గ్రామస్తులందరూ కలిపి మేమే అన్న సంతర్పణ కూడా ఆ రోజు చేస్తాం. ఎంతమంది వచ్చినా మేము చేస్తాను కానీ ముందుగా వచ్చారు. ఆ రోజు కూడా అమ్మవారి పండుగ ఏడో తారీఖు నెల జరుగుతుందో ఇరవై నాలుగో తారీఖు కూడా ఇక్కడ గ్రామస్తులు పైనుంచి వచ్చిన గ్రామంలో కానీ విలేజ్ ఇది టౌన్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తానని కూడా వాళ్ళు చెప్పారు. అదేవిధంగా సుమారు ఉదయం ఎనిమిదిన్నర ముహూర్తాన్ని కార్యక్రమం కూడా ఇది మొదలు పెట్టడం జరుగుతుంది. సుమారుగా రాత్రి దీని రోడ్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉండడం వల్ల ఇరవై కిలోమీటర్లు కాబట్టి సాయంత్రంకి ఆరు ఏడు సంవత్సరం ఆరు ఏడు గంటలకి విజయనగరంకి చేరేటట్లు మా గ్రామస్తులు, మా హుకుంపేట వాసులు, ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కూడా చెట్టు తీసి జరుగుతుంది. అదే ఇరవై నాలుగో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు నుండి అక్టోబర్ ఆరో తారీఖు వరకు కూడా ఇరిస్మాను సిరిమానుగా తయారు చేసి ఏడో తారీఖు కూడా నిర్దేశం ప్రణాళికతో మా కలెక్టర్ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు సూచనల ప్రకారంగా ఉదయం మధ్యాహ్నం ఏడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు తిప్పమని గతసారి ఎలా జరిగిందో అత్యంత వైభవంగా జరగడానికి కూడా వారు మాకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా ఈవో గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఇక్కడ ఈ చెట్లు రెండు ఉంటాయి, ఉన్న చింత చెట్లు ఉంటాయి కాబట్టి అమ్మవారు ఇక్కడే ఉన్నట్లు భావిస్తారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అలాగే అక్టోబర్ ఏడో తారీఖు కూడా ఈ సినిమాను తిలకించడం లక్షలాది మంది వస్తారు కాబట్టి అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ.